సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండల పటేల్గూడ గ్రామ పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో గల బీజేపీ పార్టీ ఆఫీస్ ఆవరణలో నలభై నాలుగవ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ పార్టీ జెండా ఆవిష్కరణ మండల అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్ ఆవిష్కరణ చేశారు. మరియు జిల్లా పార్టీ ఆదేశాల మేరకు టిఫిన్ బయట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఆంకగల్ల సహదేవు, జిల్లా నాయకులు అంజిరెడ్డి శ్రీహరి, ఆంజనేయులు గౌడ్, ఇందిరమ్మ కాలనీ వార్డు నెంబర్ చంద్రకళ రాజు, అనూష, మండల ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్, మండల యువమోర్చా అధ్యక్షులు మణికంఠాచారి మరియు మండలంలోని పంతొమ్మిది బూతుల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బీజేపీ కార్యకర్తలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. పార్టీ, స్టేట్ పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు మేము కూర్చొని రేపు జరగబోయే ఎలక్షన్ల పార్టీ బూత్ అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, అక్కడ ఉన్న వ్యవస్థ మొత్తం అందరు కలిసి నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు అమీన్పూర్ మండలం పటేల్గూడ గ్రామంలోని ఇందిరమ్మ కాలనీ పార్టీ ఆఫీస్ ఆవరణలో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మండలంలోని పంతొమ్మిది బూత్ల అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు మరియు సీనియర్ నాయకులు అందరు రావడం సంతోషకరం. ఇదే విధంగా రాబోయే రోజులలో కూడా జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అందరూ సైనికుల లేక పనిచేసి మన మెదక్ పార్లమెంటు ఎంపీ స్థానాన్ని అఖండ మెజార్టీతో గెలిపించి నరేంద్ర మోడీ గారికి మనం బహుమతిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా మండల ప్రెసిడెంట్గా కోరుకుంటాను. ఈ ఈ నలభై రోజులు బూత్ అధ్యక్షులు కానీ, ప్రధాన కార్యదర్శులు కానీ, మండల నాయకులు, జిల్లా నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా కష్టపడి కష్టపడి ఈ ఇన్ని రోజులు పనిచేసి, ఎందుకంటే దేశంలో ఇలా ప్రపంచ దేశాలు మన భారతదేశం వైపు చూస్తున్నాయంటే ఓన్లీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ నాయకత్వం దృష్టిలో పెట్టుకుని చూడడం జరుగుతుంది. ప్రపంచంలో గురుస్థానంలో ఇలా భారతీయ జనతా పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు నడవడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నాలుగు వందల సీట్లకు పైగా గెలుస్తామని గట్టి హామీతోని మోడీ గారు, అమిత్ షా గారు ముందుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా గతంలో నాలుగు ఎంపీ సీట్లు ఉండే ఈ రోజు రెండు అంకెల సంఖ్యకు చేరుకోతు చేరబోతుందని సర్వేలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మా దగ్గర కాలనీ వాతావరణం చాలా ఎక్కువ, ప్రజలు సిద్ధంగా ఉన్నారు నరేంద్ర మోడీ గారికి, బీజేపీకి ఓటేయడానికి.
ఇవాళ ఒక్క పిలుపు మేరకు అతి తొందరలో రాత్రి ఫోన్ చేసి ఇప్పటిప్పటికి ఇంతమంది రావడం కూడా చాలా సంతోషం. ఇదే విధంగా ముందుకు సాగుతామని, ఇక్కడ ఉన్న కాలనీ ఉన్న ప్రజలకు కానీ నాయకులకు కానీ మేము ప్రతిదానికి అండగా నిలుస్తామని కాలనీ నాయకులకు కూడా ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది.